నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఏం పేరు మీ పేరు?
ఉపేంద్ర అన్న, ధనియాకల గోకినపల్లి, ముదిగొండ మండలం అన్న.
ముదిగొండ మండలం, గోకినపల్లి విలేజ్, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా.
ఇప్పుడు ఎన్ని ఎకరాలు పత్తి సాగు చేస్తున్నారు ఈ సంవత్సరం?
ఎకరాలన్న.
11 ఎకరాలు. 11 ఎకరాల ఫీల్డ్ కూడా ఎన్ని రోజులు అవుతుంది వేసుకొని?
2 నెలలు అయిందన్న.
2 నెలలు.
60 రోజులు.
ఇప్పటి వరకు ఎన్ని స్ప్రేయింగ్స్ చేశారు ఇందులో?
రెండే స్ప్రేయింగ్లు అన్న.
రెండే స్ప్రేయింగ్లు. ఏమేం కొట్టారు?
జూపిటర్ కొట్టిన అన్న ఫస్ట్.
జూపిటర్ ఫస్ట్ కొట్టారు. తర్వాత?
వసుదా కొట్టిన.
వసుధ ఒకటే కొట్టారా, జూపిటర్తో పాటు కొట్టారా?
రెండు కలిపి కొట్టినండి.
ఒకసారి రిజల్ట్ చూపించండి నాకు, ఏం వచ్చిందో. స్టార్టింగ్ లో కింద బ్రాంచెస్ బాగా వచ్చినాయా?
జూపిటర్ కొట్టినప్పుడు సైడ్ కొమ్మలు బాగా వచ్చినాయి అన్న. పేను నల్లి మొత్తం పోయిందన్న.
మొత్తం పోయింది. నల్లి గాని ఆకులు ముడసకపోవడం కానీ ప్రాబ్లం ఏమైనా ఉందా?
ఎర్ర నల్లి గిర్ర నల్లి మొత్తం పోయిందన్న.
ఎన్ని అడుగులు పెరిగి ఉంటుంది తోట మీకు మొత్తం?
6 అడుగులు పెరిగిందన్న.
6 అడుగులు పెరిగింది. ఇప్పుడు ఈ జూపిటర్ తో పాటు వసుధ కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
20 రోజులు అవుతుందన్న.
ఒక 20 రోజుల దాకా అవుతుంది. క్రాప్ సెట్టింగ్ ఎట్లుందో చూపించండి ఒకసారి.
అన్న 50 కాయలు పడ్డాయి చెట్టుకి.
ఇంకా పోత ఎంత ఉంది?
పోత మళ్ళీ 40-50 కాయలు ఉంది. మొత్తం 100 120 ఉంటాయి అన్న పోత.
100 120 అయితే కాపు సెట్ అయింది. ఇప్పుడు ఈ మొక్క చూపించాను ఇటు పక్క.
అన్ని అంతే ఉన్నాయి అన్న.
అంతే అంతే ఉందా?
చేను అంతా.
చేను మొత్తం కూడా.